Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో జాతీయ పట్టణ ఆరోగ్య మిషన్లో భాగంగా అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు అర్హత ఉండేవారు ఏప్రిల్ 10వ తేదీలోపు అప్లై చేయాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలు ఏమిటి, ఉండవలసిన అర్హతలు ఏమిటి, ఎంపిక విధానం ఎలా ఉంటుంది, జీతం ఎంత ఇస్తారు, మొత్తం ఖాళీల సంఖ్య ఎంత, వాటికి సంబంధించిన వివరాలతో పాటుగా ఎక్కడ ఈ అప్లికేషన్ సబ్మిట్ చేయాలి, అలాగే పోస్టింగ్ ఎక్కడిస్తారు, ఇలాంటి డీటెయిల్స్ కూడా చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి అర్హత మరియు ఆసక్తి ఉంటే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ ద్వారా క్లినికల్ సైకాలజిస్ట్ అనే పోస్టు ఒకటి, ఆడియాలజిస్ట్ లేదా స్పీచ్ థెరపిస్ట్ పోస్టు ఒకటి, ఆప్టోమెట్రిస్ట్ అనే పోస్టు ఒకటి, ఫార్మసీ ఆఫీసర్ అనే పోస్టు ఒకటి, డేటా ఎంట్రీ ఆపరేటర్ అనే పోస్టులు 4, అలాగే లాస్ట్ గ్రేడ్ సర్వీసెస్ అనే పోస్టులు 8 భర్తీ చేస్తున్నారు. కొన్ని పోస్టులు కాంట్రాక్ట్ పద్ధతిలో, మరికొన్ని ఉద్యోగాలు అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేయడం జరుగుతుంది. టోటల్గా 16 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఈ ఉద్యోగాల భర్తీకి ప్రస్తుతం అర్హత ఉన్నవారి నుంచి దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ అనేది జారీ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అనేది ఆంధ్రప్రదేశ్లోని Health Medical and Family Welfare Department నుంచి అనంతపురం మరియు శ్రీ సత్యసాయి జిల్లాల్లో ఉన్న ఖాళీల భర్తీకి దరఖాస్తులు కోరుతూ District Medical and Health Officer యొక్క కార్యాలయం నుంచి విడుదల చేయడం జరిగింది. ఏప్రిల్ 3 నుంచి అప్లికేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. అప్లై చేయడానికి చివరి తేదీ ఏప్రిల్ 10 వరకు ఇవ్వడం జరిగింది. ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు అనంతపురంలో ఉన్నటువంటి DM&HO ఆఫీస్లో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుందని నోటిఫికేషన్లో తెలియజేయడం అయితే జరిగింది. అన్ని రకాల రిజర్వేషన్స్ కూడా ఈ పోస్టుల భర్తీలో ఎంపిక ఉంటుంది. అలాగే ఈ పోస్టులకు సంబంధించి 18 నుంచి 42 సంవత్సరాల ఏజ్ ఉండాలి. జనవరి 1, 2025 నాటికి ఈ ఏజ్ అనేది క్యాలిక్యులేట్ చేస్తారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులైతే 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులకు 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్కి 10 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఫీజు విషయానికి వచ్చినట్లయితే ఓసీ మరియు బీసీ అభ్యర్థులైతే 300 రూపాయలు, ఎస్సీ మరియు ఎస్టీ అభ్యర్థులైతే 150 రూపాయలు ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఫిజికల్లీ ఛాలెంజ్డ్ క్యాండిడేట్స్కి ఫీజు నుంచి మినహాయింపు ఇచ్చారు. వాళ్ళు ఫీజు చెల్లించాల్సినటువంటి అవసరం అయితే లేదు. సెల్ఫ్ అటెస్టెడ్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా అప్లికేషన్కి జతపరిచి అప్లై చేయాల్సి ఉంటుందని చెప్పి నోటిఫికేషన్లో ఇచ్చారు. మరి ఈ పోస్టులకు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ కూడా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోను పూర్తిగా చూడండి.
క్లినికల్ సైకాలజిస్ట్ అనే ఉద్యోగానికి ఎంఫిల్ అనేది మెడికల్ అండ్ సోషల్ సైకాలజీ లేదా మెంటల్ హెల్త్ అండ్ సోషల్ సైకాలజీలో ఎంఫిల్ అనేది పూర్తి చేసి ఉండాలి. లేదా ఎంఏ సైకాలజీ చేసుండి PG diploma in medical social psychology చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సెంట్రల్ రీహాబిలిటేషన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం తప్పనిసరి. ఆడియాలజిస్ట్ లేదా స్పీచ్ థెరపిస్ట్ ఉద్యోగానికి బ్యాచిలర్ డిగ్రీ అనేది స్పీచ్ అండ్ లాంగ్వేజ్ ప్యాథాలజీలో పూర్తి చేసిన వారు అర్హులు. ఆప్టోమెట్రిస్ట్ ఉద్యోగానికి ఆప్టోమెట్రీలో బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు అప్లై చేయడానికి అర్హులు. ఫార్మసీ ఆఫీసర్ ఉద్యోగానికి 10th తరువాత డి ఫార్మసీ, బి ఫార్మసీ వంటి కోర్సులు పూర్తి చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్ వొకేషనల్ కోర్స్ అనేది పూర్తి చేసిన వాళ్ళు ఫార్మసీలో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఏపీ ఫార్మసీ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ అవ్వడం తప్పనిసరి. డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగానికి కంప్యూటర్ కోర్సు కలిగినటువంటి డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. లేదా పీజీడీసీఏ కంప్యూటర్ అప్లికేషన్స్ అనేవి అసోసియేట్ అయినటువంటి డిప్లొమా పూర్తి చేసి ఉండాలి. పీజీడీసీఏ కోర్స్ అనేది పూర్తి చేసిన వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు. బీఎస్సీ లేదా బీకామ్ కంప్యూటర్స్ లేదా బీసీఏ, ఎంసీఏ వంటి క్వాలిఫికేషన్స్ కూడా ఉన్నవారు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇక లాస్ట్ గ్రేడ్ సర్వీసెస్ అనే ఉద్యోగాలకు 10th class qualification ఉంటే సరిపోతుంది. లాస్ట్ గ్రేడ్ సర్వీసెస్ ఉద్యోగాలకు 15,000 రూపాయలు, డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగాలకు 18,450 రూపాయలు, ఫార్మసీ ఆఫీసర్ ఉద్యోగానికి 23,393, ఆప్టోమెట్రిస్ట్ ఉద్యోగానికి 29,549, ఆడియాలజిస్ట్ లేదా స్పీచ్ థెరపిస్ట్ ఉద్యోగానికి 36,465, క్లినికల్ సైకాలజిస్ట్ ఉద్యోగానికి 33,075 రూపాయల శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను. క్లిక్ చేసి డౌన్లోడ్ చేసి చదివిన తర్వాత అర్హత ఉంటే ఈ అప్లికేషన్ అనేది ఫిల్ చేసి మీరు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవచ్చు. ఎంపిక అయితే అనంతపురం మరియు శ్రీ సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి DM&HO ఆఫీసుకి సంబంధించినటువంటి హాస్పిటల్స్లో మీకు పోస్టింగ్ ఇస్తారు. Thank you for watching.